Vijayawada ఇంద్రకీలాద్రిపై శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో భక్తుల సౌకర్యాలను మరింత మెరుగుపరిచే దిశగా మరో కీలక ముందడుగు పడింది. విజయవాడ గాంధీనగర్లోని ప్రత్యేక కార్యక్రమంలో ఈ బ్యాటరీ వాహనాన్ని ఆలయ అధికారులకు అప్పగించారు. ఈ కార్యక్రమానికి ముంబై హెడ్ ఆఫీస్ నుంచి SBI chairman Srinivasulu Setty ముఖ్య అతిథిగా హాజరై వాహనాన్ని ప్రారంభించారు. అలాగే హైదరాబాద్ సర్కిల్ సీజీఎం రాజేష్ కుమార్ పటేల్, ఇతర జనరల్ మేనేజర్లు, గాంధీనగర్ బ్రాంచ్ మేనేజర్ తదితర SBI ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఆలయ ధర్మకర్తల మండలి అధ్యక్షులు బొర్రా రాధాకృష్ణ, ఆలయ కార్యనిర్వహణాధికారి సీనా నాయక్ ఈ వాహనాన్ని స్వీకరించారు. ప్రస్తుత ఈవో సీనా నాయక్ పదవీ కాలంలో భక్తుల రవాణా సౌకర్యాల కోసం ఇప్పటికే కరూర్ వైశ్య బ్యాంక్ 2 వాహనాలు, కెనరా బ్యాంక్ 2 వాహనాలు, ప్రస్తుతం SBI 1 వాహనం అందుబాటులోకి వచ్చాయి. ఈ బ్యాటరీ వాహనాల వల్ల వృద్ధులు, దివ్యాంగులకు కొండపైకి వెళ్లే ప్రయాణం సులభమవుతోంది. అలాగే ఘాట్ రోడ్డులో ప్రైవేట్ వాహనాల రద్దీ తగ్గి ట్రాఫిక్ నియంత్రణకు ఉపయోగపడుతుంది. భక్తుల సౌకర్యాల కోసం దాతలను సమన్వయం చేస్తూ పర్యావరణహిత వాహనాలను అందుబాటులోకి తీసుకువచ్చిన ఈవో సీనా నాయక్ కృషిని భక్తులు, స్థానికులు ప్రశంసిస్తున్నారు.